మారీసుపేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి విద్యార్థులకు పలువురు సూచించారు.
స్థానిక మారీసుపేటలోని నల్లమోతు చెంచురామానాయుడు పురపాలక ఉన్నత పాఠశాలలో మంగళవారం మొక్కలు నాటు కార్యక్రమాన్ని నిర్వహించారు. రాబోయే తరానికి మంచి వాతావరణాన్ని అందించాలనే ప్రధానమంత్రి పిలుపు మేరకు ఏక్ పేడ్ మాకే నామ్ పర్ కార్యక్రమం పేరిట స్కూలు ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సార్జెంట్ దీపక్ రాజ్పుత్, కార్పోరల్ ఆక్యుజం చౌబా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణం పట్ల శ్రద్ధ చూపాలని, మొక్కలు నాటడమే కాకుండా కన్న తల్లిలా ప్రేమగా చూస్తూ నీరు పోసి పెంచాలని పిలుపునిచ్చారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పివి సుధారాణి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి పర్యావరణం పరిరక్షణకు పాటుపడే విధంగా మొక్కలు పెంచాలని సూచించారు. ఎన్సీసీ ఆఫీసర్ పులి భాస్కర్ ఈ కార్యక్రమం ప్రాముఖ్యతను తెలియజేసి విద్యార్థులతో మొక్కలు నాటించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు Nagireddy, Prasad Reddy, N C C officer Swamy, C R M T Sridevi పాల్గొన్నారు.
हाँ, एक पेड़ माँ के नाम पे लगाना है। ये जो हमें मातृभूमि जो है हमें इतना चीज़ें देती है, हमें संरक्षण करती है, हमें ऑक्सीजन देती है, तो इसलिए हमें एक पेड़ माँ के नाम पे लगाना है। ये जो है ट्री कैंपेन दो हज़ार चौबीस एन सी सी का है, एट ईयर एन सी सी का।
మాకి నామ్ కార్యక్రమం ప్రోగ్రాం చేపట్టడం జరిగిందండి మా ఎన్సిఆర్ఎన్ఎం హై స్కూల్లో. దీనిలో భాగంగా ప్రతి పిల్లవానికి ఒక మొక్కని ఇచ్చి అది తల్లి కం వాళ్ళ అమ్మ కంటే ఎక్కువగా దాన్ని అమ్మని ఎంత ఎక్కువగా ప్రేమిస్తారో అలానే అంత ఆ మొక్కని ప్రేమించేలా విద్యార్థులకు చెప్పటం జరిగింది. దాని సంరక్షణ రోజు దానికి వాటర్ నీళ్ళు పోయటం, దాని మొక్కని రోజు పెంచడం అనేది పిల్లలకి అప్పచెప్పటం జరిగింది. దీనిలో భాగంగా పర్యావరణ పరిరక్షణలో ఇది చాలా తోడ్పడుతుంది. పిల్లలు.